Hi friends, welcome to YouTube channel Rough Notes. అయితే మన Rough Notes ఎంతవరకు Quantitative Aptitude సంబంధించిన చాలా topics with detailed explanation and very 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 simple tricks videos అన్ని అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని Rough Notes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. సో మనం next two thousand twenty five లో నోటిఫికేషన్ వచ్చే ఏ గవర్నమెంట్ జాబ్ కైనా సరే రెడీ అవ్వాలంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా డైరెక్ట్ గా ఈ రోజు టాపిక్ లో boats and streams. So boats and streams అంటే, బోట్ అంటే మీకు తెలుసు. సో బోట్ అంటే ఒక ఒక వాటర్ పైన వెళ్ళే ఒక ఒక మోటార్, పడవ అంటారు. బోట్ స్ట్రీమ్స్ అంటే ఏంటి? వాటర్ ఫ్లో లేకపోతే రివర్ ఫ్లో, దాన్ని స్ట్రీమ్ అంటారు. సో ఇందులో కరెంట్ అనొచ్చు, దీన్ని రకరకాలుగా అంటారు. సో బోట్ అండ్ స్ట్రీమ్స్ అంటే ఏం లేదు సార్. సో మనం మనం లాస్ట్ లాస్ట్ వీడియోలో టైం అండ్ డిస్టెన్స్ చూసాం. అంటే ఒక ట్రైన్ ఒక ఇది ఎంత టైం ఎంత డిస్టెన్స్, బట్ అదే ఇది ఇక్కడ వాటర్ పైన ఉంటుంది. అక్కడ ల్యాండ్ పైన ఉంటే ఇక్కడ వాటర్ పైన ఉంటుంది. అక్కడ ల్యాండ్ అనేది ఎక్కడికి మూవ్ అవుతుంది కదా, సో ల్యాండ్ ఖాళీగానే ఉంటుంది, బట్ వాటర్ మూవ్ అవుతుంటుంది, అంటే వాటర్ స్పీడ్ కూడా దీనిలోకి యాడ్ అవుతూ ఉంటుంది. సో అవి ఎలా ఏంటని చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి. So let speed of the boat B అనుకుందాం. మనం అన్ని సమ్స్లో కూడా speed of the boat B అనుకుందాం and speed of the stream అనొచ్చు, రివర్ అనొచ్చు, కరెంట్ అని కూడా అంటారు. ఓకే, దాన్ని ఎస్ అనుకుందాం. Speed of the boat B అనుకుందాం, speed of the stream ఆ రివర్ are current ని ఎస్ అనుకుందాం. సో మనం సమ్స్ అన్నింటిలో కూడా ఇలాగే అనుకుంటాం. అయితే ఇప్పుడు now speed speed in upstream or against the stream, upstream or against the stream అంటే, అప్ స్ట్రీమ్ అంటే ఏంటి? ఫ్లో, వాటర్ ఫ్లో ఇలా వస్తుంటే నువ్వు బోట్ వేసుకుని ఇలా వెళ్ళడం, దాన్ని upstream or against the stream అంటారు. సో అప్పుడు ఇలా వెళ్ళినప్పుడు దాని స్పీడ్ ని ఆపుతూ ఉంటది, ఆ స్పీడ్ ని క్రాస్ చేసి నువ్వు పైకి వెళ్ళాలి. అప్పుడు స్పీడ్స్ ఏమవుతాయి? రెండు సబ్ట్రాక్ట్ అవుతాయి, ఓకేనా? సో దాన్ని ఏమంటారు? Upstream or against the stream. అదే downstream or with the stream, downstream or with the stream అయితే స్పీడ్స్ ఏమవుతాయి? యాడ్ అవుతాయి. బి ప్లస్ ఎస్, అది బి మైనస్ ఎస్, ఇది బి ప్లస్ ఎస్. ఇది గుర్తుపెట్టుకోండి. బి అంటే speed of the boat, S అంటే speed of the current or speed of the stream. Win in upstream. Upstream అంటే వాటర్ ఫ్లోకి ఆపోజిట్ వెళ్తుంది కాబట్టి స్పీడ్ మైనస్ అవుతుంది, so B minus S. Downstream అంటే స్పీడ్ ప్లస్ అవుతుంది, బి ప్లస్ ఎస్. సో మనం లాస్ట్ లైన్ గుర్తుపెట్టుకుని ఇంకోటి ఏంటి? Distance equal to speed into times. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్. సో ఇవి గుర్తుపెట్టుకుంటే మనం సమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇంకా ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, speed of the boat B and speed of the stream S. Downstream it is B plus S, upstream it is B minus S. Downstream ని విత్ the stream అనొచ్చు, అప్ స్ట్రీమ్ ని అగైనెస్ట్ the stream అని చెప్పి అనొచ్చు. స్ట్రీమ్ అంటే ఫ్లో, ఓకేనా? సో డైరెక్ట్ గా ఇంకా ఫస్ట్ సమ్ చూద్దాం. A man takes three hours forty-five minutes to row a boat fifteen kilometers downstream of a river and two hours thirty minutes to cover a distance of five kilometers five kilometers upstream. Find the speed of the current. Current అంటే ఏమనుకున్నాం? ఆ రివర్ లేదా ఆ ఫ్లో, ఆ ఫ్లో స్పీడ్. ఓకే, అది కనుక్కోవాలంట. First a man takes three hours forty forty five minutes to boat a fifteen kilometers row in row అంటే ఏంటి? A man takes three అంటే distance equal to Speed into time మనకి తెలుసు. ఓకే, కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడు? డిస్టెన్స్, టైం ఇచ్చాడు, స్పీడ్ ఇచ్చాడు. ఓకే, అంతే. So distance equal to speed ఎంత అవుతుంది? A man take three hours forty minutes to row a boat fifty down stream. Down stream కాబట్టి ఏంటి? డౌన్ స్ట్రీమ్ అంటే ఏంటి? డౌన్ స్ట్రీమ్ కాబట్టి బి ప్లస్ ఎస్ అనుకున్నాం కదా. డౌన్ స్ట్రీమ్ అంటే సో స్ట్రీమ్ తో వెళ్దాం. సో బి ప్లస్ ఎస్ ఎంత టైంలో? Three hours forty five minutes. Three hours forty minutes అంటే సో ఫార్టీ మినిట్స్ ని అవర్స్ లోకి మార్చుకోండి. అలా అవర్స్ లో మార్చుకోవాలి. ఫిఫ్టీన్ త్రీ జా ఫిఫ్టీన్ ఫోర్ జా టోటల్ ఫోర్ త్రీ జా twelve, fifteen by four, fifteen by four. Distance ఎంత? Fifteen kilometres. Distance ఎంత? Fifteen kilometres. Fifteen fifteen పోతే four. B plus S equal to four వచ్చింది. ఓకే, దీని పక్కన పెట్టండి. And next down stream of the river and two hours and thirty minutes to cover same distance up stream. So two hours thirty minutes same distance up stream. Distance ఎంత? ఫిఫ్టీన్. ఇప్పుడు స్పీడ్ ఎంత? అప్ స్ట్రీమ్. అప్ స్ట్రీమ్ లో స్పీడ్ ఎంత అని చెప్పాను? B minus S. Up stream లో స్పీడ్ ఎంత? B minus S into time ఎంత? Two hours thirty minutes. So దాన్ని మొత్తాన్ని అవర్స్ లో మార్చి థర్టీ మినిట్స్ అంటే thirty minutes by sixty seconds చేసుకోవాలి. So three one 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 by two that is two and one by two that is five by two hours. That is five by two hours. Five so distance ఇక్కడ ఫైవ్, సారీ ఇక్కడ డిస్టెన్స్ ఫైవ్ కిలోమీటర్. చూడు ఇక్కడ down stream distance fifteen kilometres, up stream distance five kilometres. So five kilometres five by two five five పోతే so two equal to B minus S. Okay, so B B B minus S తెలుసు, బి ప్లస్ ఎస్ తెలుసు. సో రెండు ఒక దగ్గర వేస్తే నువ్వు బిఎస్ రెండు వస్తాయి, four and B minus S equal to two. Okay, add చేస్తే టూ బి, ఈ రెండు పోతాయి సిక్స్. అప్పుడు B equal to three. B equal to three అయితే S equal to one. One K M P H three K M P H. వాడికి ఏం కావాలి? Speed of the current. Speed of the current అంటే వన్ కేఎంపిహెచ్. ఓకేనా ఫ్రెండ్స్? సో అది అలా మనం క్వశ్చన్స్ ని చాలా ఈజీగా చాలా సింపుల్ గా ఒకటే ఫార్ములా గుర్తుపెట్టుకుని సాల్వ్ చేయొచ్చు. డౌన్ డౌన్ స్ట్రీమ్ అంటే ఏంటి, అప్ స్ట్రీమ్ అంటే ఏంటి, distance equal to speed into time. Next question. A motor boat whose speed is whose speed in fifteen kilometer per hour in still water goes thirty kilometers downstream and comes back in total four hours and thirty minutes. Then the speed of the stream in in kilometer per hour. Okay, first the motor boat speed ఎంత అంటే బి ఎంత ఇచ్చాడు మనకి? ఫిఫ్టీన్ కేఎంపిహెచ్. అన్ని కేఎంపిహెచ్ లో ఉన్నాయి. Fifteen K M P H in still water and goes distance ఎంత? Distance thirty kilometers and comes back in four hours and thirty minutes. అంటే వెళ్ళాడు వచ్చాడు. ఫస్ట్ మనకి మనకి ఏంటి కావాలి? Distance equal to speed into time. But ఇక్కడ టైం తో మాట్లాడుతున్నప్పుడు time equal to distance by speed. ఓకేనా? ఫస్ట్ డిస్టెన్స్ ఎంత? Thirty kilometers. So thirty kilometers and speed ఎంత?
Speed ఎంత? Thirty kilo down stream, down stream కాబట్టి ఎంత? B plus S plus same distance thirty kilometers up stream కాబట్టి B minus S equal to, so total equal total time time equal distance by speed, distance by speed, distance by speed. ఇది అప్ స్ట్రీమ్ స్పీడ్, సో ఇది ఇది డౌన్ స్ట్రీమ్ స్పీడ్, ఇది up stream speed. Distance thirty thirty, so total four and half, four minutes అంటే four and half, that is nine by two. ఓకేనా? Nine by two. ఇప్పుడు ఏమి ఇచ్చాడు మనకి? ఏం తెలుసు? ఇది తెలుసు, ఫిఫ్టీన్ అని తెలుసు. ఏది? Motor boat whose speed B B value fifteen మనకు తెలుసు. So fifteen, B value fifteen మనకు తెలుసు. ఓకే, సో ఇప్పుడు సాల్వ్ చేసుకోవాలి. సో ఇలాంటి క్వశ్చన్స్ ని ఎలా సాల్వ్ చేయాలంటే నేను చెప్తాను చూడండి. కింద ఆప్షన్స్ నుంచి సాల్వ్ చేసుకోవాలి ఇలాంటి క్వశ్చన్స్ ఎప్పుడైనా సరే ఎలా ఇచ్చినప్పుడు. సో దీన్ని సాల్వ్ చేయడం చాలా చాలా డిఫికల్ట్, ఎందుకంటే ఇక్కడ బై ఉంది కాబట్టి ఇంటూ చేస్తే ఎస్ స్క్వేర్ వస్తే, సాల్వ్ చేసుకుంటే ఎస్ వాల్యూ వస్తుంది, కానీ చాలా టైం పడుతుంది. సో అలాంటి ఏం చేయాలి? కింద ఆప్షన్స్ నుంచి వెళ్ళాలి. ఫస్ట్ ఆప్షన్ టూ తీసుకుందాం. ఆప్షన్ టూ ఇచ్చినంట thirty by seventeen plus thirty by thirteen. అసలు ఎక్కడ కూడా వచ్చే ఛాన్స్ లేదు. ఓకేనా? సో ఆప్షన్ టూ కూడా కాదు. ఆప్షన్ త్రీ తీసుకుందాం. Thirty by eighteen plus thirty by twelve. Okay, so three ten జా, త్రీ సిక్స్ జా, త్రీ టెన్ జా, త్రీ ఫోర్ జా, that is ten into one by six, two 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 five జా, టూ ఫైవ్ జా, టూ త్రీ టూ త్రీ జా, టూ ఫైవ్ జా, టూ టూ జా, five by three plus five by two, that is five common తీస్తే six by five, answer six వస్తుంది. కానీ మనకి ఎంత కావాలి? నైన్ బై టూ కావాలి. ఓకే, సో ఆప్షన్ టూ కూడా కాదు. నెక్స్ట్ ఆప్షన్ ఫోర్ ట్రై చేయి. Option four try thirty by nineteen plus thirty by eleven. So ఇది కూడా అసలు ఛాన్సే లేదు. Okay, option five try, last option five. So thirty by twenty plus thirty by ten, that is three by two plus three, that is nine by two. మనకి ఎంత ఆన్సర్ రావాలి? నైన్ బై టూ రావాలి. So option five is the right answer. ఓకేనా? సో ఎప్పుడైనా సరే మనం ఇలా వచ్చినప్పుడు, ఇలా ఇలా మనకి ఎప్పుడైనా సరే ఇలా వచ్చినప్పుడు, ఇలా ఇలాంటి ఈక్వేషన్ వచ్చినప్పుడు దీన్ని దీన్ని సాల్వ్ చేస్తే వస్తుంది, దీన్ని దీన్ని నీట్ గా సాల్వ్ చేస్తే వస్తుంది. కానీ సో మనం కింద ఆప్షన్స్ నుంచి వెళ్తే మనకి ఈజీగా వస్తుంది ఆన్సర్. ఓకేనా? సో ఎక్కువ స్ట్రెయిన్ తీసుకుండా కింద ఆప్షన్స్ నుంచి వెళ్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. జస్ట్ నాలుగు ఆప్షన్ ఉంటాయి, ఒక ఆప్షన్ వేస్తే చాలా అర్థమైపోతుంది. సో అది లెక్క. సో అలా సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. ఓకేనా? Next question. A boat goes a boat goes thirty kilometers upstream in forty-four and downstream in, uh, in ten hours, in thirteen hours. It can go forty kilometers upstream in, in, in and fifty-five kilometers downstream. The speed of the boat in still water. Okay, so a boat goes thirty kilometers upstream and forty, forty kilometers downstream in ten hours. So same, మనకేంటి టైం అడుగుతున్నాడు. సో మనకి distance equal to speed into time, but time కావాలంటే డిస్టెన్స్ బై స్పీడ్. ఓకేనా? సో దాన్ని ఇక్కడ వేసుకుంటాం formula. Thirty kilometers upstream, thirty kilometers distance by speed. Upstream అంటే ఏంటి? B minus S plus forty four kilometer upstream, downstream, forty four kilometer downstream in ten hours.
ఓకే, ఇది ఒకటి. Next in thirteen hours in thirteen hours it can go forty kilometer upstream. In thirteen hours forty kilometers upstream అంటే ఎంత? B minus S plus fifty five kilo downstream, fifty five kilometer downstream in thirteen hours. చూడండి ఫ్రెండ్స్, సో ఇప్పుడు దీన్ని సాల్వ్ చేసుకుంటే మనకి బిఎస్ వస్తుంది. అయితే సాల్వ్ చేసుకునే పద్ధతిలోనే ఉంటుంది అంతా క్వశ్చన్. సో సాల్వ్ ఎలా సాల్వ్ చేసుకోవాలని చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫార్టీ ఫోర్ ఉంది, ఫిఫ్టీ ఫోర్ ఉంది. ఫార్టీ ఫోర్ ని forty four and fifty four కి సో ఓన్లీ వన్ లెవెన్ తో మాత్రమే అది డివిజన్ అవుతుంది. ఇంకా ఏ నెంబర్ తో వన్ అండ్ ఆ నెంబర్ కాకుండా లెవెన్ ఒక్కటే ఉంది. దాన్ని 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 కంప్లీట్ గా డివైడ్ చేసిన నెంబర్ లెవెన్ ఒక్కటే ఉంది. ఓకేనా? సో ఖచ్చితంగా ఇక్కడ లెవెన్ లెవెన్ అని మనం అనుకోవచ్చు. సో మనం బి ప్లస్ ఎస్ ని లెవెన్ అనుకుందాం. ఓకేనా? సో బి ప్లస్ ఎస్ ని లెవెన్ అనుకుంటే నువ్వు దేనిలో ఒక దాంట్లో వేసావంటే బి మైనస్ ఎస్ వాల్యూ కూడా వస్తుంది. ఓకేనా? సో బి ప్లస్ ఎస్ ని లెవెన్ అనుకుంటే దీన్ని తీసుకో. సో అప్పుడు ఇక్కడ లెవెన్ అవుతుంది, లెవెన్ వన్ జా లెవెన్ ఫైవ్ జా, ఫైవ్ ఒకటి వెళ్ళిపోతే ఎంత ఎయిట్ అవుతుంది, ఎయిట్ వన్ జా ఎయిట్ ఫైవ్ జా, ఇప్పుడు ఎంత అవుతుంది? బి మైనస్ ఎస్ ఫైవ్ అయింది. Okay, so B minus S five అయింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకుంటే two B equal to sixteen, B equal to two B equal sixteen and B equal to sixteen by two, that is eight వస్తుంది. అండ్ బి ఎయిట్ వచ్చిందంటే ఎస్ ఎంత? Obviously three. So వాడు ఏమడుతున్నాడు? బి అడుగుతున్నాడు. What is the speed of the boat in still water? B answer eight. ఓకేనా? సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏం లేదు. జస్ట్ సింపుల్ గా జస్ట్ సింపుల్ గా ఏంటంటే forty by B minus S plus fifty five by B plus S equal to thirteen. So ఇలా మనకి రెండు ఈక్వేషన్స్ వచ్చినప్పుడు సో సాల్వ్ చేస్తే చాలా పెద్ద అవుతుంది. సో సింపుల్ గా మనం ఎలా ఆలోచించాలంటే సో ఈ రెండింటిని ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ బి మైనస్ ఎస్ ని మనం ఎందుకు అనుకోలేదంటే థర్టీన్ ఫార్టీన్ డివైడ్ చేసి చాలా ఉన్నాయి, టూ ఉంది, టెన్ ఉంది, త్రీ ఉంది, ఫోర్ ఉంది. సో ఇవన్నీ కూడా ఈ రెండింటిని డివైడ్ చేస్తాయి కాబట్టి అనుకోలేము. బట్ ఫార్టీ ఫోర్ ని ఫిఫ్టీ ఫైవ్ ని డివైడ్ చేసిన numbers one, forty four, fifty five and రెండింటిని చేసేది వన్ అండ్ లెవెన్ మాత్రమే. సో వన్ అండ్ లెవెన్ మాత్రమే రెండు చేస్తాయి. సో వన్ అలా ఎందుకంటే రెండు కలిపితే వన్ ఎప్పుడు కాదు. సో వన్ కోసం పక్కన పెట్టండి. సో లెవెన్ అనుకోండి. సో లెవెన్ అనుకుంటే సో బి ప్లస్ ఎస్ ని లెవెన్ అనుకున్నాం, బి ప్లస్ ఎస్ ని లెవెన్ అనుకున్నాం. సో ఇప్పుడు ఇక్కడ లెవెన్ వేస్తే లెవెన్, ఇక్కడ లెవెన్ వేసుకోండి, లెవెన్ వేస్తే ఫోర్ అవుతుంది, అటు పక్క సిక్స్ అవుతుంది, సిక్స్ ఫైవ్ జా. So B minus S obviously five అవుతుంది. బి ప్లస్ ఎస్ సిక్స్ అని తెలుసు, బి మైనస్ ఎస్ ఫైవ్ అని తెలుసు. యాడ్ చేస్తే బి ఎయిట్ వస్తుంది. సో బి ఎయిట్ వస్తే ఇంకోటి ఆబ్వియస్లీ ఎస్ ఎంత అవుతుంది? త్రీ అవుతుంది. సో ఇలా సాల్వ్ చేసే పద్ధతి మనం అలవాటు చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మన ఎగ్జామ్ లో చాలా టైం కిల్ అయిపోతుంది. సో ఇలా ఈజీగా సాల్వ్ చేసి ఎప్పుడైనా సరే అలాంటి క్వశ్చన్ కనిపిస్తే గో త్రూ ఆప్షన్స్ లేదా ఇలా ఇలాంటి సాల్వ్ చేసుకుంటే సో ఈజీగా వస్తుంది. Next question, a boat travels upstream from B to A and downstream from A to B in three hours. If the speed of the boat in still water is nine kilometers and the speed of the current is three kilometers, three kilometers per hour, what is the distance between the A and B? So simple friends, ఇక్కడ డిస్టెన్స్ అడుగుతున్నాడు, ఇందాక టైం ఇచ్చాడు. ఇప్పుడేంటి, a boat upstream and downstream in three hours. ఓకేనా? సో మళ్ళీ చూడండి టైం చూసుకోండి, time equal to distance by speed అని చెప్పి. ఓకే, అక్కడ టైం ఎంత ఉంది? త్రీ అవర్స్ ఉంది. Three hours equal to distance మనం కనుక్కోవాలి. Distance equal distance by And in three hours the speed of the boat still water is ninety. ఓకేనా? So distance by distance by speed ఎంత? నైన్ త్రీ రెండు ఇచ్చాడు. ఓకేనా? So from A to B upstream కాబట్టి nine three nine minus three six వేసుకోవాలి, plus B by down stream కాబట్టి ట్వెల్వ్ వేసుకోవాలి. ఓకేనా? సో ఒక దగ్గర అప్ స్ట్రీమ్, ఒక దగ్గర down stream. So total time three hours అయితే డిస్టెన్స్ ఎంత అంటున్నాడు. సాల్వ్ చేయండి. Three equal to distance common తీస్తే వన్ బై ట్వెల్వ్ వేసుకుంటే ట్వెల్వ్ ఎల్సిఎం అయితే సిక్స్ టూ జా సిక్స్ వన్ జా that is three three and D equal to twelve వస్తుంది. ఓకేనా? D equal to twelve twelve is the answer. ఓకేనా? సేమ్ లేదు, three hours D by six అంటే ఏంటి? ఒకసారి అప్ స్ట్రీమ్ ఒకసారి డౌన్ స్ట్రీమ్, డిస్టెన్స్ సేమే. Up stream down stream nine speed of the boat and three speed of the current, nine minus three up stream, nine plus three down stream. So up stream plus down stream solve చేసుకుంటే so three three and twelve. So ఇలా క్యాలిక్యులేషన్ కూడా మస్తు ఫాస్ట్ ఉండాలి. అలా ఫాస్ట్ గా లేకపోతే మనం క్వశ్చన్ సాల్వ్ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంటాం, అలా తీసుకోకూడదు. సో మనం ఎంత కాన్సెప్ట్ వచ్చో, ఎంత ఫాస్ట్ గా మనం కాన్సెప్ట్ నేర్చుకుంటామో అంతే ఫాస్ట్ గా సాల్వ్ సాల్వ్ చేయడం కూడా నేర్చుకోవాలి. అంతే ఈజీగా, అంతే ట్రిక్కీగా, సో అంతే ఇంటెలిజెంట్ గా, అంతే షార్ప్ గా దాన్ని సాల్వ్ చేయడం కూడా నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటేనే బ్యాలెన్స్ అవుతుంది. సో నువ్వు టెన్ టెన్ సెకండ్స్ లోపల ఆన్సర్ పెట్టగలవు. సో టెన్ సెకండ్స్ లోపల ఆన్సర్ పెడితే నీకు డేటా ఇంటర్ప్రిటేషన్ కి ఇంకా అలాంటి సమ్స్ కి ఎక్కువ టైం దొరుకుతుంది. సో నువ్వు ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మార్క్స్ స్కోర్ చేస్తే ఆబ్వియస్లీ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకేనా? Next question. In a stream that is running at two kilometers per hour, a man goes ten kilometers upstream and comes back uh, the starting point in fifty-five minutes. Find the speed of the man in still water. Okay, ఇక్కడ స్ట్రీమ్ స్పీడ్ ఎస్ వాల్యూ ఇచ్చాడు. ఎస్ వాల్యూ ఎంత? Two kilometers per hour. Okay, S value two kilometers per hour and goes ten kilometers upstream and comes back to the distance ten kilometers ఇచ్చాడు. Total fifty five minutes. First total fifty five minutes మనకి మనకేం తెలుసు? Distance equal to speed into time. But ఇక్కడ టైం తీసుకుందాం, distance by speed. So time ఎంత? Fifty five minutes total time. So minutes ని అవర్స్ లోకి మార్చుకుందాం. So fifty five minutes by sixty hours equal to that is fifty five by sixty అంటే five five eleven five twelve eleven by twelve. ఇది time. Time equal to distance ఎంత? Ten K ten K M distance by speed. ఒకసారి ఒకసారి ఏమంటాడు? ఒకసారి అప్ స్ట్రీమ్, ఇంకోసారి డౌన్ స్ట్రీమ్. కాబట్టి ఒకసారి బి ప్లస్ టూ ప్లస్ ఇంకోసారి బి మైనస్ టూ. ఓకేనా? సో ఇలా B plus two B minus two వచ్చినప్పుడు ఏం చెప్పాం దాకా? ఆప్షన్స్ నుంచి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పాం. సో ఆప్షన్స్ నుంచి వెళ్తేనే ఇక్కడ చాలా ఈజీగా సమ్ ని తీసుకోవచ్చు. అయితే ఒకసారి చూడండి, ఆప్షన్స్ నుంచి వెళ్తే ఎలా తీసుకోవచ్చు? ఫస్ట్ ట్వంటీ చూడండి. ట్వంటీ చూస్తే ఏమవుతుంది? Ten by twenty two plus ten by eighteen. అసలు వచ్చే ఛాన్స్ అసలు లేదు. ఓకేనా? సో దాని పక్కన పెట్టండి. అండ్ నెక్స్ట్ ట్వంటీ టూ తీసుకోండి. So ten by twenty four plus ten by twenty. So twenty four కి ట్వంటీ టూ కి ఎల్సిఎం వన్ ట్వంటీ. సో ఈ టెన్ ఇక్కడ కామన్ తీస్తే Five and six. So zero zero పోతే లెవెన్ బై ట్వెల్వ్. మనకు కావాల్సిన కూడా eleven by twelve. So answer is twenty two. అర్థమైందా? సో ఇలా ఆప్షన్స్ నుంచి వెళ్తే మనకి ఆన్సర్ వచ్చే టైం చాలా తక్కువ టైంలో ఆన్సర్ వస్తుంది, చాలా యాక్యురసీగా ఆన్సర్ వస్తుంది. ఓకేనా? సో అలా ఖచ్చితంగా ఆప్షన్ ఉంటుంది. సో ఆప్షన్ నుంచి వెళ్తేనే చాలా ఈజీగా వస్తుంది. దీన్ని వేరే వేరే రకంగా సాల్వ్ చేస్తే సో చాలా లెంత్ అయిపోతుంది. ఓకేనా? Next question. A boat sails fifteen kilometers of a river towards upstream in five hours. How long it will take to cover the same distance downstream if the speed of the current is one fourth of the speed of the boat? ఇక్కడ ఇచ్చే చూడండి, స్పీడ్ ఆఫ్ the current అంటే ఏంటి? S. Speed of the current equal to one fourth of the speed of the boat. Okay, speed of the current equal to one fourth of the speed of the boat. అయితే ఏమంటున్నాడు? Boat sails fifteen kilometers distance, so towards upstream in five hours. How long it will take? First first మనకి ఏంటి? Distance equal to speed into time. So first distance ఎంత? Fifteen kilometers. Okay, fifteen kilometers and that is upstream. Upstream అంటే ఏంటి? మైనస్ చేయాలి. B minus S, B minus S into how many hours it is? Five hours. Five hours that is పోతే B minus S equal to three వచ్చింది. B minus S equal to three, but ఇక్కడ B equal to four S రాసుకోవచ్చా? B equal to four S రాసుకోవచ్చు కదా. సో బి ప్లస్ లో ఫోర్ ఎస్ చేస్తే four S minus S equal to three, that is three S equal to three, S equal to one. So S equal to one అయితే బి ఈక్వల్ టు ఎంత? Four. S equal to one అయితే బి ఈక్వల్ టు ఎంత? Four. S S equal to one, B equal four వచ్చింది. వాడికి ఏం కావాలంట? How long it will take to cover the same distance downstream. So same distance downstream లో ఎంత టైం పడుతుంది? టీ ఈక్వల్ ఫార్ములా ఏంటి? D by S. Distance ఎంత? డిస్టెన్స్ ఎంత? Fifteen kilometer. Fifteen kilometer downstream కాబట్టి రెండింటిని ఏం చేయాలి? యాడ్ చేయాలి. That is four plus one five. How many how much time? Three hours లో వాడు డౌన్ స్ట్రీమ్ ని రీచ్ అవుతాడు. ఆన్సర్ is three hours. ఓకేనా? సో సింపుల్ గా మనం ఉన్న ఫార్ములాస్ నే, బేసిక్ ఫార్ములాస్ వేసుకుని సాల్వ్ చేసుకుంటే సో ఎలాంటి సమ్ అయినా బోట్స్ అండ్ స్ట్రీమ్స్ లో ఎలాంటి సమ్ అయినా సరే ఈజీగా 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 సాల్వ్ చేయొచ్చు. ఓకేనా? Next question. A motor boat went the river for fourteen kilometer and then up and then up the river for nine kilometer. If it took total uh, five five hours the entire journey, find the speed of the river flow if the speed of the boat in still water is five kilometers. Boat in still water అంటే ఇది బి, మనం ఎస్ కనుక్కోవాలి. ఏమంటున్నాడు? Motor went by for fourteen kilometer. First మనకి ఏంటి? Fourteen kilometer then then and then up for the river nine kilometer, total tooks five hours. First మనకి మనకు తెలిసిన ఫార్ములా ఏంటి? D distance equal to speed into time. But time తీసుకో, distance distance by speed. So time total ఎంత టైం కవర్ చేసింది? ఫైవ్ అవర్స్ కవర్ చేసింది. Five hours time equal to distance by speed. Five hours cover చేసింది. ఫస్ట్ డిస్టెన్స్ ఎంత? Fourteen fourteen kilometer up stream down stream. A motor boat went went the river for five and then up. Went means so downstream. Downstream అంటే ఎంత? B plus S. B ఎంత? Five.
Five plus S plus nine kilometers upstream five minus S. అయితే ఇప్పుడు ఎస్ వాల్యూ మనం కనుక్కోవాలి. మీకు ఎందాక చెప్పాను. సో ఇలా వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఎస్ వాల్యూ వేయాలంటే కింద ఆప్షన్ వెళ్తేనే better. So option first one తీసుకోండి. ఎంత? Fourteen by six plus nine by four. So వచ్చే ఛాన్స్ చాలా తక్కువ, దాన్ని పక్కన పెట్టండి. వన్ పాయింట్ ఫైవ్ తో చేయొద్దు, తర్వాత చేద్దాం ఆప్షన్ రాకపోతే. మిగిలిన ఉన్నాయిగా చేద్దాం, టూ తో ట్రై చేద్దాం. ట్రై చేద్దాం. Fourteen by seven plus nine by three, that is seven seven జా సెవెన్ టూ జా సారీ సెవెన్ టూ జా ఫోర్టీన్, త్రీ త్రీ జా seven plus three two plus three five. మనకు కావాల్సింది కూడా five. So answer is two. ఓకేనా? సో టూ తో కూడా రాకపోతే త్రీ ట్రై చేయండి, అప్పుడు వన్ పాయింట్ ఫైవ్ వెళ్ళండి. ఎందుకంటే వన్ పాయింట్ ఫైవ్ తో సిక్స్ పాయింట్ ఫైవ్ అవుద్ది, ఇది త్రీ పాయింట్ ఫైవ్ అవుద్ది. సో సాల్వ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అందుకని మనం ఈజీగా ఉన్న ఆప్షన్స్ ఫస్ట్ ఎలిమినేట్ చేసుకుంటే తర్వాత ఏమైనా ట్రై చేస్తాం. ఎప్పుడైనా సరే చూసుకోండి, ఇలా వచ్చినప్పుడు ఇలా ఇలా సాల్వ్ చేసి వచ్చినప్పుడు సో గో త్రూ ఆప్షన్స్ వెళ్ళడం బెటర్. లేదా రెండు ఈక్వేషన్ ఉంటే నేను చెప్పాను కదా ఒక మెథడ్, అలా వెళ్ళడం బెటర్. బట్ దీన్ని డైరెక్ట్ గా సాల్వ్ చేయాలంటే it will take two to three minutes. So అనవసరంగా టైం కిల్ చేసుకున్న అవుతాం. సో దాన్ని ఇలా చేసుకొని నేర్చుకోవద్దు. సో మార్చండి, way of doing and way of thinking కూడా మార్చితేనే మనం జాబ్ తెచ్చుకోగలం. ఓకేనా? Next friends, in a river flowing at two K M P H, a boat travels thirty two kilometer thirty two two ఇది a boat travels thirty two kilometer upstream and the and then return downstream to the starting point. If the speed the speed in still water uh, be six K M P H, then find the total journey time. ఇక్కడ టోటల్ టైం అడుగుతున్నాడు. In river flowing two K M two K M P H. ఇది రివర్ అంటే ఎస్ ఇది. ఓకే, సో ఇది బి ఇది. Okay, boat travel thirty two kilometer upstream distance thirty two kilometer upstream వెళ్ళాడు, మళ్ళీ థర్టీ టూ బ్యాక్ వచ్చాడు. Okay, so if if the journey starting point, if if the speed of the train, then the total journey total journey time ఎంత? సో టైం కి మనకు తెలిసిన ఫార్ములా ఏంటి? డిస్టెన్స్ బై స్పీడ్. ఓకేనా? సో టైం కి మనం డిస్టెన్స్ బై ఫస్ట్ డిస్టెన్స్ ఎంత? Thirty two kilometers. Thirty two kilometers upstream, first first upstream కదా, అప్ స్ట్రీమ్ అంటే మైనస్ చేయాలి. Six minus two four plus మళ్ళీ థర్టీ టూ. ఇప్పుడు డౌన్ స్ట్రీమ్ అంటే six plus two eight. Okay, four eight జా ఎయిట్ ఫోర్ జా total twelve hours it will complete the entire journey. ఓకేనా? సో చాలా easy friends, boats and streams కొంచెం కొంచెం ఆలోచించగలిగితే సో చాలా ఈజీ. సో ఆలోచనతో పాటు సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి గూగుల్లో జస్ట్ టైప్ చేస్తే సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్ నుంచి సో మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ దొరికితే అవన్నీ సాల్వ్ చేయండి. సో మీకు ఏదైనా డిఫికల్ట్ అనిపిస్తే కింద కామెంట్ పెట్టండి, I will give solution. నేను సొల్యూషన్ పెట్టి చేసి మరి మీకు ఇస్తాను సొల్యూషన్. ఓకేనా? Next question, A man can row at five K M P H in still water means, so still water లో ఫైవ్ కేఎంపిహెచ్ వెళ్తున్నంటే ఇది డిస్టెన్స్, ఇది స్పీడ్ ఆఫ్ the man. మనం ఏమనుకున్నాం? బి అనుకున్నాం. సో if the అయిపోయింది లాస్ట్ ఉంది. If the The river is running at one kilometer. River means ఇది S. It takes him seventy five minutes to row a place and back. How far the place is? Same ఇక్కడ ఏమన్నాడు, టైం ఇచ్చాడు, టైం ఇచ్చాడు, డిస్టెన్స్ కనుక్కోమంటున్నాడు. Okay, same seventy five minutes. ఇక్కడ అన్ని కేఎంపీస్ ఉన్నాయి కదా, సెవెంటీ ఫైవ్ మినిట్స్ కూడా అవర్స్ కి మారుద్దాం. సెవెంటీ ఫైవ్ మినిట్స్ అంటే ఎంత? One hour fifteen minutes. That is one hour fifteen by sixty. That is five one జా ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్ ఫోర్ జా one and one by four, that is five by four hours. ఓకేనా, five by four hours. So ఇప్పుడేంటి, టైం తెలుసు మనకి. Time formula time equal to distance by speed. So time time ఎంత మనకి ఫైవ్ బై ఫోర్ అవర్స్, ఇది తెలుసు మనకి. నెక్స్ట్ డిస్టెన్స్, ఫస్ట్ డిస్టెన్స్ ఎంత, డిస్టెన్స్ మనం మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఓకేనా? So place and back how much distance ఉంది కదా, so distance D. And first upstream upstream అనుకుందాం. అప్ స్ట్రీమ్ అంటే ఎంత అవుతుంది? ఫైవ్ మైనస్ ఫోర్ అవుతుంది, ఫైవ్ మైనస్ వన్ అవుతుంది ఫోర్. ప్లస్ తర్వాత డౌన్ స్ట్రీమ్ ఫైవ్ ప్లస్ వన్ అవుతుంది సిక్స్. ఓకే, దీన్ని దీన్ని సాల్వ్ చేసుకోండి. Five by four D common తీసుకుంటే ట్వెల్వ్ అవుతుంది L C M, three plus two, so five అవుతుంది, ఫైవ్ ఫైవ్ పోతుంది, ఫోర్ వన్ జా ఫోర్ త్రీ జా, D equal to three kilometer. Okay, three kilometer is the answer. Okay, చాలా సింపుల్, చాలా సింపుల్. మనం సాల్వ్ చేసే పద్ధతి తెలియాలి, ఫాస్ట్ గా తెలియాలి, ఫాస్ట్ తెలియాలి. క్యాలిక్యులేషన్ ఫాస్ట్ గా రావాలంటే you need more and more and more practice. Okay, and that too practice with me in rough notebook. Okay, so ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ లో పెట్టండి, I definitely give solution. A swimmer covers distance of twenty-eight kilometers against the current and forty kilometers in the direction of the current. మీకు ముందు చెప్పాను, కరెంట్ అంటే ఏం లేదు, ఫ్లో, రివర్. సో దాన్నే కరెంట్ అంటారు. ఓకేనా? కరెంట్ అంటే river flow. So if in each case he takes four hours, then the speed of the current is. Okay, a swimmer covers distance of twenty-eight kilometers against the current in forty kilometers. So చూడండి, సేమ్ ఇక్కడ ఏమి ఇచ్చాడు మనకేం తెలుసు, distance equal to speed into time, ఇది తెలుసు కదా, చూసుకోండి. సో ఎవ్రీ కేస్ లో in each case it takes four hours, మొత్తం కలిపి ఫోర్ అవర్స్ కాదు, ఈచ్ కేస్ ప్రతి కేసులో ఫోర్ అవర్స్ అని అంటున్నాడు. సో అంటే ఏంటి, time four hours, distance twenty eight kilometers, first distance twenty eight kilometers equal to speed ఏంటిది, swimmer covers distance twenty eight kilometer against the current. Against current అంటే ఏంటి, అగెనిస్ట్ కరెంట్ అంటే ఏంటి, అగెనిస్ట్ కరెంట్ అంటే I mean speeds ని సబ్ట్రాక్ట్ చేయాలి. ఓకేనా? అగెనిస్ట్ కరెంట్ స్పీడ్స్ ని సబ్ట్రాక్ట్ చేయాలి. That is B minus S into T. ఎంత టైంలో B minus S into four hours. Every every time కూడా ఫోర్ అవర్స్ ఉంది కదా. So in each case it take four hours. So four seven so seven equal to B minus S. ఇది ఒక దగ్గర పెట్టండి. And next forty kilometers, forty kilometers distance, distance equal to ఇది ఇదే యూజ్ చేస్తున్నాం మనం. డిస్టెన్స్ ఈక్వల్ టు స్పీడ్ ఎంత అవుతుంది ఇక్కడ, ఇప్పుడు డౌన్ స్ట్రీమ్ కాబట్టి బి ప్లస్ ఎస్ అవుతుంది ఇంటూ ఇది కూడా ఫోర్.
Okay, ఎందుకంటే ఈచ్ టైం ఫోర్ అవర్స్ తీసుకోండి, ఫోర్ వన్ జా four ten, so ten equal to B plus S. So మనకు ముందే తెలుసు B plus S equal to ten అయితే B minus S equal to seven అయితే, ఓకే రెండు యాడ్ చేస్తే two B equal to seventeen and B equal to eight point five. So B eight point five అయితే ఎస్ ఎంత అవుతుంది? One point five. B eight point five అయితే ఎస్ ఎంత అవుతుంది? One point five. Okay, that is the answer. వాడికి ఏం కావాలంట? దాని speed the speed of the current అన్నాడు. So one point five is the answer. ఓకేనా? సో ఇలా సింపుల్ గా సాల్వ్ చేయండి, చిన్న ట్రిక్ తో సాల్వ్ చేయండి. ఓకేనా? Next question. A boat takes six hours to travel from a, from a place M to N downstream and then back N to M upstream. If the speed of the boat is still water is four kilometers, what is the distance between the two places? Okay, చూడండి, ఇది ఇది ఇదేంటిది? బి. ఓకే, సో ఇది distance, speed of the boat is still water. First ఏమన్నాడు? So six hours total six hours six hours తీసుకుంటే total time equal to distance by speed. So six hours తీసుకున్నాడు, డిస్టెన్స్ ఎంత మనం కనుక్కోవాలి. సో డిస్టెన్స్ బై స్పీడ్ ఎంత? First down stream six hours first down stream, down stream అంటే ఎంత? ఫోర్ ప్లస్ ఎస్ అనుకోండి, four plus S plus D by four minus S. Okay, సమ్లో ఎంతవరకు ఇచ్చాడు ఇంకా. సో ఇప్పుడు మనకి కింద ఆప్షన్ నుంచి వెళ్దామన్నా సరే రెండు మనకి రెండు తెలియవు. సో రెండు ఈక్వేషన్స్ తెలియనప్పుడు మనకి రెండు పారామీటర్స్ ఉన్నప్పుడు, రెండు వేరియబుల్ పారామీటర్స్ ఉన్నప్పుడు సాల్వ్ చేయాలంటే రెండు ఈక్వేషన్స్ ఉండాలి. సో ఎన్ని పారామీటర్స్ ఉంటే అన్ని ఈక్వేషన్స్ ఉండాలి. మనకి ఇక్కడ ఈక్వేషన్ ఒకటే ఉంది. సో ఇందాక ఏమొచ్చింది మనకి ఇంకొకటి ఉంటే ఇక్కడ ఉంది కాబట్టి నెంబర్ నెంబర్ వేసుకుని సాల్వ్ చేసుకున్నాం. బట్ ఇప్పుడు అలా కాదు. సో ఉన్న రెండు రెండు పారామీటర్స్ ఉన్నాయి, ఒక ఈక్వేషనే ఉంది. సో క్వశ్చన్ లో మనం సాల్వ్ చేయడానికి డేటా సరిపోదు, ఇంకా డేటా కావాలి. సో అందుకనే ఆన్సర్ is data inadequate, అంటే ఈ ఇచ్చిన డేటా సరిపోదు, ఇంకా మనకి కావాలి సాల్వ్ చేయాలంటే ఇంకొంచెం డేటా కావాలి. ఓకేనా? అది ఆ ఆన్సర్ is ఇది, డేటా is inadequate, ఇచ్చిన డేటా సరిపోదు అర్థం. ఓకేనా friends? Thank you friends. So thank you for watching the video. Please like the video and share the video. Please subscribe to my YouTube channel. So friends, video like చేయండి. సో ఆల్రెడీ చాలా టాపిక్స్ మనం Quantitative Aptitude డిస్కస్ చేసాం. సో నెక్స్ట్ ఇవన్నీ టాపిక్లు అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్ట్రెచ్ లో సో ఆల్రెడీ డిస్కస్ చేసిన టాపిక్ లో కొంచెం హై లెవెల్ సమ్స్ చూద్దాం. సో అవి చూస్తూ నెక్స్ట్ ఇంకేమైనా సరే ఎగ్జామ్స్ కి నెక్స్ట్ కమింగ్ ఎగ్జామ్స్ ఏమున్నాయి వాటి మీద కాన్సన్ట్రేట్ చేద్దాం friends. So please friends like చేయండి, షేర్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ గా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేస్తే మీ సెలెక్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా friends? So thank you, thank you so much.